కోటి రూపాయల జీవితం విలాసవంతమైన జీవితం. కానీ అవేవి వద్దనుకున్నారు. ప్రజాసేవ చేయాలని నిర్ణయించుకున్నారు. కష్టపడి IAS అయ్యాడు. ఇమ్మడి పృథ్వీతేజ గారిది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ద్వారక తిరుమల. తండ్రి మొదట్లో కిరాణా షాప్, ఆ తర్వాత చిన్న బంగారు ఆభరణాల షాప్ నడుపుతున్నారు. పృథ్వీ 6వ తరగతి వరకు స్థానికంగానే చదువుకున్నారు. 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు గుడివాడలోని ఓ స్కూల్ హాస్టల్లో ఉండి చదివేవారు. అయితే IAS అవ్వాలని చదువుకునే సమయంలోనే టార్గెట్ పెట్టుకున్నారు. 2011లో ఐఐటిలో జాతీయ స్థాయి మొదటి ర్యాంక్ సాధించారు. ముంబై ఐఐటిలో చేరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఆ తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూలో శాంసంగ్ కంపెనీ కోటి రూపాయల వార్షిక వేతనంతో జాబ్ ఆఫర్ చేసింది. సౌత్ కొరియాలో ఏడాదికి పైగా ఉద్యోగం చేశారు. కానీ IAS కల మాత్రం అలాగే ఉండిపోయింది. ఆ ఉద్యోగం కూడా పెద్దగా సంతృప్తినివ్వలేదు. IAS అవ్వాలనే లక్ష్యంతో కోటి రూపాయల వేతనంతో ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి తిరిగి వచ్చారు పృథ్వీతేజ్. సివిల్స్ కోసం కష్టపడి చదివారు. తొలి ప్రయత్నంలోనే 24వ ర్యాంక్ వచ్చింది. ట్రైనీ కలెక్టర్గా శిక్షణ పూర్తి కాగానే కడపలో సబ్ కలెక్టర్గా తొలి పోస్టింగ్ దక్కింది. ఆ తర్వాత ట్రాన్స్కోలో జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు నిర్వహించారు.